భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ సదాశివ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. శివ శంభో హర శంకర అభవ రక్షించున్ సతంబున్ సదాశివ నీ నామ జపంబు భక్తునిల విశ్వేశా విరూపాక్ష నీ స్తవనంబున్నొనరింతు నిత్యమును విశ్వాత్మా సురారాధిత భవనాశా పరమేశ్వర కరుణ నన్ పాలింపుమా ధూర్జటీ. భావము. ఈ ప్రార్థనా పద్యములో శివునకు వాడిన విశేషణములు చూద్దాము. శివుడు, శంభు, హర, శంకర. అభవ, అభవ అంటే పుట్టుక లేనివాడు. విశ్వాత్మ, విశ్వమంతా విశ్వమే తన ఆత్మగా కలిగినవాడు. సురారాధిప, దేవతలచే పూజింపబడేవాడు. భవనాశ, జనన మరణములు నాశనం చేసేవాడు. ధూర్జటి, జటాజూటము కలిగినవాడు. ఓ శివ, ఇన్ని విశేషణములు కలిగిన ఓ శివ, నన్ను పాలింపుమని ఈ ప్రార్థనా పద్యం యొక్క భావము. స్వస్తి.